రసజ్ఞులైన సాహితీ ప్రియులకు నమస్సులు. పద్యమంజరి ఛానల్కు ఆత్మీయ స్వాగతం. రసజ్ఞులైన సాహితీ ప్రియులారా, తెలుగు సాహిత్యంలో మధుర శ్రీనాథుడిగా పేరు పొందినటువంటి గుర్రం జాషువా గారు శేషపద్య రచనలో చేయి తిరిగినటువంటి కవి. తాను ఎంచుకున్నటువంటి ఖండకావ్య ప్రక్రియలో ఎన్నో అద్భుతమైనటువంటి శేషపద్యాల్లో కవి తన యొక్క ప్రతిభను వెల్లడించారు. మరి అలాంటి గుర్రం జాషువా గారు భరతమాత యొక్క ఔన్నత్యాన్ని, భరతమాత యొక్క విశిష్టతను చక్కని శేషపద్యంలో వర్ణించారు. వారు వర్ణించినటువంటి భరతమాత వర్ణనను ఈరోజు మనం ఈ వీడియోలో ఆలకిద్దాం. భారతదేశానికి సహజ వనరులైనటువంటి హిమాలయ పర్వతాన్ని, హిందూ మహాసముద్రాన్ని, శ్రీలంకను, గంగానదిని భరతమాత యొక్క అమూల్యమైనటువంటి అలంకారాలుగా ఆపాదిస్తూ గుర్రం జాషువా గారు వర్ణించినటువంటి పద్యం ఎంతో రసవంతమైనటువంటిది, దేశభక్తి పూరితమైనటువంటిది. భరతమాత యొక్క ఔన్నత్యాన్ని చక్కగా విశదీకరిస్తున్నటువంటి ఆ పద్యాన్ని ఇవాళ మనం ఆలకిద్దాం.
జలకంబులాడించు చెలికత్తెగద నీకు కనకాంబుజాడ్య గంగా భవానీ, తలమీది గుండు మల్లెల దండగద నీకు అత్యున్నతోరు హిమాలయంబు, పూత బంగారు సొమ్ముల పెట్టెగద నీకు సిరివెలంది చరించు సింహళంబు, ముద్దుగారెడు నిగ్గుట దంబుగద నీకు నిండారు హిందూ మహాంబురాశి, ఇట్టి నిను జూచి బిచ్చంబు పెట్టుమనుచు అన్ని దిక్కులు యాచించుచున్నవమ్మ, ఐకమత్యంబు గల్గి నిన్ననుభవించు కొరత పూరింపవే మాకు భరతమాత, పూరింపవే మాకు
భారతదేశంలో ప్రవహించేటువంటి జీవనది అయినటువంటి గంగానది భరతమాతకు జలకాలు ఆడించేటువంటి చెలికత్తె అని చెప్పి వర్ణిస్తారు కవి. భారతదేశానికి ఉత్తర దిగ్భాగమున ఉన్నటువంటి హిమాలయ పర్వతాన్ని భరతమాత యొక్క సెగలో తురుముకున్నటువంటి గుండు మల్లెల దండలాగా కవి వర్ణించారు. అలాగే సింహళమును పూత బంగారు సొమ్ముల పెట్టెలాగా, అలాగే హిందూ మహాసముద్రాన్ని భరతమాత తన యొక్క సౌందర్యాన్ని వీక్షించుకునేటువంటి నిగ్గుటద్దములాగా కవి ఎంతో ఔన్నత్యంతో ఔచిత్యంతో వర్ణించడం జరిగింది. ఇంత సుసంపన్న అయినటువంటి భారతదేశాన్ని ఎంతోమంది యాచిస్తూ ఉంటారని చెప్పి కవి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని
చెప్పారు.